నేను కిరీటాలు పెట్టించుకోవడానికో రాజ్యాలు ఏలడానికో రాలేదు. కాంగ్రెస్ పార్టీని నిలబెట్టే అవసరం ఉంది అని నన్ను పార్టీ ఆంధ్రప్రదేశ్కు పంపించిందని, అందుకే తాను కాంగ్రెస్ పార్టీని నిలబెట్టే భారం నెత్తికెత్తుకున్నానని ఏపీ కాంగ్రెస్ పార్టీ చీఫ్ వైఎస్ షర్మిల అన్నారు. నెల్లూరుకి వచ్చిన ఆమె మీడియాతో మాట్లాడారు. తనకు జగన్మోహన్రెడ్డికి మధ్య ఉన్న విభేదాలు చాలా చిన్నవని, ఆయన సీఎం అయిన నాటి నుంచే తనకు జగన్తో విభేదాలు స్టార్ట్ అయ్యాయని ఆమె ఈ సందర్భంగా ఓ క్లారిటీ ఇచ్చారు. రాహుల్ గాంధీ ప్రధాని కాకపోతే రాష్ట్రానికి తీరని నష్టం జరుగుతుందని ఈ సందర్భంగా షర్మిల పేర్కొన్నారు.
క్రియేట్ చేసుకోవాలని చూడటం లేదు. కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో బలోపేతం చేయటానికి నా అవసరం ఉంది అని నన్ను కోరితే నేను ఇక్కడికి రావటం జరిగింది. నిజానికి కాంగ్రెస్ పార్టీ ఉన్న పరిస్థితుల్లో, నేను ఎంటర్ అయిన పరిస్థితుల్లో ఇక్కడ ఏదో రాజ్యాలు ఏలడానికో కిరీటాలు పెట్టించుకోవడానికో నేనేం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా పగ్గాలు చేపట్టలేదు. కాంగ్రెస్ పార్టీ అవసరమయ్యి కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాల్సిన అవసరం ఉంది, అది నా వల్ల మాత్రమే అవుతుంది అని నాకు చెప్పి నన్ను కన్విన్స్ చేసి పంపించడం జరిగింది. కేవలం తెలంగాణలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి అక్కడ నా అవసరం కనిపించక, ప్రస్తుతం నా అవసరం ఆంధ్ర రాష్ట్రంలో ఉంది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని బలపరచడానికి మాత్రమే ఇది నా నెత్తికెత్తుకున్నా నేను ఈ భారం.
అంటే మీ కష్టం తప్ప.
చేయటం లేదేమో, అలా కూడా అయి ఉండొచ్చుగా, అలా కూడా అయి ఉండొచ్చుగా.
మేడం, రోడ్డు మీదకి వస్తే మీడియా ఒకరి మీద ఇంతమంది ఛానల్స్ ఉంది మేడం, నిన్ను కవర్ చేయకుండా ఎవరు ఉంటారు మేడం?
ఏడాది పాలనలో ప్రజా సమస్యల మీద కాంగ్రెస్ పార్టీ ఏ రోజు వచ్చింది మేడం రోడ్డు మీదకి?
మరి మీరు చెప్తున్నారు కదా తాళీ బజావ్ అనే కార్యక్రమము సూపర్ 6 ద్వారా మేము ఇదే నెల్లూరులో చేస్తే మేము చేయలేదు అని మీరు అంటున్నారంటే మీకు అసలు ఇన్ఫర్మేషనే లేదా?
చేయలేదని ఎవరు చెప్పలేదు మేడం, చేయలేదని చెప్పలేదు, చేయలేదని చెప్పలేదు మేడం,
నేను మిమ్మల్ని అనొచ్చు కదా.
ఇప్పుడు ఏడాది
చేయలేదని ఎందుకు చెప్తారు
మీరు సరిగ్గా కవరేజ్
పాలన.
మేడం?
ఇవ్వండి.
ఇంతమంది మీడియా వాళ్ళకి ఎవరికి తెలియదని మీరు అర్థం చేసుకోండి.
అందుకే చెప్తున్నాను, ఇంతమందికి చెప్తున్నాను, మీరు సరైన కవరేజ్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నేను మాట్లాడితేనే ఇగో ఇందాక మీరు అన్నట్టు అది మాత్రమే కాదు నా అజెండా. నాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న విభేదాలు చాలా చిన్నవి. In the larger scale of things మాకున్న విభేదాలు చాలా చాలా చిన్నవి. కానీ రాజకీయాలంటే ప్రజలకు సంబంధించింది, రాష్ట్రాలకు సంబంధించింది, దేశానికి కూడా సంబంధించిన విషయం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వకపోతే దేశమేమో కానీ రాష్ట్రానికి మాత్రం తీరని అన్యాయం జరుగుతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలి, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాల్సిన అవసరము ఆంధ్ర రాష్ట్రానికి ఇంకెక్కువ ఉంది. ఎందుకంటే విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేరాలన్నా బీజేపీ చెయ్యదు. చూసాం, గత 11 సంవత్సరాలుగా చూసాం, బీజేపీ ఒక్క హామీ అంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. ఈ హామీలన్నీ నెరవేరాలి అంటే కాంగ్రెస్ పార్టీ బలపడాలి. ఈ ఒక్క ఉద్దేశంతోనే నేను ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టడం జరిగింది. నాకు పర్సనల్ డిఫరెన్సెస్ ఉండి నేను ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలోకి రావాలనుకోవాలి అన్నది నా ఉద్దేశం అయితే ఎప్పుడో వచ్చుండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నాకు జగన్మోహన్ రెడ్డి గారికి విభేదాలు మొదలైనాయి. అంటే నేను 2019లోనే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో అడుగు పెట్టాల్సింది, కానీ నేను అప్పుడు రాలేదు. నేను వచ్చింది ఎప్పుడు? 24 బిఫోర్ ఎలక్షన్ ఇక్కడికి వచ్చాను. యాక్చువల్లీ 25లో వచ్చాను, 24లో వచ్చాను, సారీ.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college. DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.